హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్కి మీ దగ్గరికి తిరిగి వచ్చే ఉద్దేశం ఉందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఈరోజు జూన్ 12వ తారీఖు గురువారం అండి, జ్యేష్ఠ మాసము. ఈరోజు పాడ్యం అండి. మనము రీడింగ్లోకి అయితే వెళ్దాము. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి చెప్పుకుందామండి. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తికి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. చూద్దాం. కొంచెం మీ పట్ల అట్రాక్టివ్గా ఉన్నారు, అంటే మీరు వారికి కావాలి అని ఇప్పుడైతే అనిపిస్తుంది. అంటే మిమ్మల్ని గతంలో వద్దనుకొని వెళ్ళిన మాట వాస్తవము, మీకు ద్రోహం అన్యాయం చేసిన మాట వాస్తవము. కానీ ఇప్పుడు మీ పట్ల మీ పర్సన్ అయితే ఆకర్షితులైతే అవుతున్నారు. ఈ పౌర్ణమి వేళ మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఒక పూల్ లాగా, అంటే ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే గతంలో అలా అంటే అగ్రెసివ్ మోడ్లో మీకు ద్రోహం చేసి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిన ఆ పర్సనే ఇప్పుడు ఒక యుక్త వయసు పిల్లలైతే ఏ విధంగా ప్రేమలో పడిపోతారో మీ యొక్క పర్సన్ కూడా మీ పట్ల అలా ఈ పౌర్ణమి వేళ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ప్రేమగా ఉన్నారు. మీకు ప్రపోజల్ అనేది పెట్టాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. యుక్త వయసు పిల్లలు ఎలాంటి మైండ్ సెట్ తోటి ఉంటారో మీ వ్యక్తి కూడా అలాగే ఉంటున్నారు. మీ పట్ల చాలా ప్రేమ అనేది కలుగుతుంది. మీరు వారిని ఆకర్షిస్తూ ఉన్నారు. మీ పర్సన్లో చాలా ప్రేమ అనేది పుడుతూ ఉంది. మీరు గతంలో మీ వ్యక్తికి నచ్చేవారు కాదు. ఇప్పుడు మీ యొక్క మాట వినాలనిపిస్తుంది, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది. మీ వ్యక్తికి మీకు లాంగ్ డిస్టెన్స్ వచ్చి కూడా 1 ఇయర్ అయితే అవుతుందండి. 1 ఇయర్ పీరియడ్లో కూడా మీరు లవర్స్ అయి ఉన్నా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అయినా, ఎవరైనా కూడా మీరైతే 1 ఇయర్ అయితే అవుతుంది. కానీ మీరు మొహం మొహం కూడా చూసుకోకుండా అయితే ఉన్నారు. ఇప్పుడు ఇంత సెపరేషన్లో మమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిన ఈ పర్సన్ మా లైఫ్లోకి ఎలా రావాలని అనుకుంటూ ఉన్నారంటే ఎన్నెన్ని ఏమైనా జరగచ్చండి. రేపు అనే రోజు ఎలా ఉంటుందో ఏ వ్యక్తికి కూడా తెలియదు. మనము రేపు ఏంటంటే క్యాల్కులేషన్ ప్రకారం చెప్పగలుగుతాము, కానీ రేపు ఇదే 100% జరుగుతుంది అని ఎవరికి కూడా తెలియదు. తను చూజ్ చేసుకొని వెళ్ళిన మాట వాస్తవం, మీకు ద్రోహం చేసిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఆ వ్యక్తి మీతోటి రీయూనియన్ కావాలి, మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. ఇప్పుడు ఏంటంటే ఒక మాస్క్ వేసుకొని ఉన్నారు, రావడానికి సిద్ధంగానే పెంటికల్స్ కూడా సంపాదించారు. కానీ తనకు మీకు చేసిన ద్రోహం అనేది వచ్చేసి నేను వెళ్తే ఎలా ఉంటుందో సిచ్యువేషన్స్ అని మళ్ళీ ఆ విధంగా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఇబ్బందికరమైన జీవితం అనేది తను లీడ్ చేస్తూ ఉన్నారు. తనని ఎవ్వరు కూడా తన పట్ల ఈ పర్సన్ ఏంటంటే ఇతరులు తనని పాపం అనాలి అని అనిపించుకునే వ్యక్తి అనమాట. అంటే తనకి పొగడతా అన్న, తన పట్ల సానుభూతి వ్యక్తం చేసే వాళ్ళన్నా చాలా ఇష్టం అన్నమాట. మీరు ఉన్నది ఉన్నట్లుగా చెప్పినందుకే మీ వ్యక్తికి మీరే శత్రువులు అయ్యారు. నిజం ఎప్పుడు కూడా దానికి ఎవ్వరు తోడుండరండి, ఒంటరిగా ఉంటుంది. అబద్ధం చాలా అందంగా ఉంటుంది కాబట్టి తోడు ఎక్కువ కోరుకుంటుంది. మీ పర్సన్ ఇప్పుడు తను నిద్రలేని రాత్రులు గడపడానికి రీజన్ ఏంటంటే ఈ వ్యక్తి థర్డ్ పార్టీకి నచ్చడం లేదు, థర్డ్ పార్టీ కూడా తనని ఇగ్నోర్ చేసింది. అందువల్ల కూడా ఈ పర్సను కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు చూపిస్తూ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్. మీ యొక్క వ్యక్తికి మీకైతే ఏజ్ అయితే 25 నుంచి 45 మధ్యలో ఉండి ఉంటుంది. మీ వ్యక్తి మీది ఇద్దరిది కూడా సేమ్ ఏజ్ అండి, చాలా వ్యత్యాసం అయితే ఉండదు. తనకి మీకు ఒక 1 ఇయర్ అయితే డిఫరెన్స్, లేదా 2-3 ఇయర్స్. కానీ తన యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే మీలాగా మెచ్యూర్డ్గా ఉండవు, ఇమ్మెచ్యూర్డ్గా ఉంటాయి. అందువల్లనే మీకు ద్రోహం చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి ఇప్పుడు ఇబ్బందికరమైన సిచ్యువేషన్లోకి వాళ్ళు కర్మ అనేది అనుభవించి మిమ్మల్ని కర్మ అనేది అనుభవించేలాగా చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు అన్ని సిచ్యువేషన్స్ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే నెగిటివ్గా ఉన్న సిచ్యువేషన్స్ను కూడా పాజిటివ్గా మార్చాలి. ఇప్పుడు కంట్రోల్ అనేది తప్పిపోతాయి, లేదంటే జీవితం అనేది చేతిలోకి రాదు. అంటే మీరు ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే మీ ఇద్దరు రీయూనియన్ అయినా కూడా ఒక బంధం పరంగానైనా కలిసి ఉంటాం. అంటే మనము తాడు ఏదైనా తెంపి థ్రెడ్ అనేది తెంపేసి మళ్ళీ దాన్ని ముడేస్తే అది గతంలో లాగైతే ఉండదు. పెయిన్ అనేది ఉంటుంది. ఎవరు అంత ఈజీగా అయితే మర్చిపోయి కలిసి అయితే ఉండరు. చాలా అతుకులు అయితే ఉంటాయి. అది కూడా వాళ్ళు అడ్జస్ట్మెంట్ అయి ఉండాలని, లేదా వాళ్ళ యొక్క కిడ్స్ ఉంటేనే అలా ఉండడం అనేది జరుగుతుంది. ఈ రోజులలో కిడ్స్ ఉన్నా కూడా ఎవరి లైఫ్ వారైతే చూజ్ చేసుకుంటూ ఉన్నారు. పిల్లల్ని రోడ్డు పైన అనాథల్లాగా పడేస్తూ ఉన్నారు. వీళ్ళ లైఫ్ ఈ వ్యక్తి లైఫ్లో ఈ వ్యక్తి ఉంటున్నాడు, వ్యూవర్స్ లైఫ్లో వ్యూవర్స్ ఉంటున్నారు. మధ్యలో వాళ్ళైతే సఫర్ అయితే అవుతున్నారండి. అంటే వాళ్ళకిద్దరి ప్రేమ అనేది సమృద్ధిగా ఉన్నప్పుడే పిల్లల యొక్క పోషణ అనేది సక్రమంగా ఉంటుంది. లేదంటే వాళ్ళు చాలా అగ్రెసివ్నెస్, కోపంతో పెరిగి సోషల్గా సమాజం పట్ల వాళ్ళు కూడా ద్వేషం అనేది పెంచుకుంటూ వాళ్ళకి ఆత్మన్యూన్యత, ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అయ్యి వాళ్ళ వాళ్ళ లైఫ్లో అయితే అంత బాగోవు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ కిడ్స్ అయితే ఉన్నారు. అందువల్ల కూడా మీ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే సిచ్యువేషన్స్ అయితే పాజిటివ్గా సానుకూలంగా మార్చాలని ఆ వ్యక్తి అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. తనలో ఎలాంటి నెగిటివిటీ లేదు. అంటే ఈ వ్యక్తి తిరిగి వచ్చిన థర్డ్ పార్టీ మీద ప్రేమతోటి, తన ఫ్యామిలీ మీద ప్రేమతోటి మాకేమైనా ద్రోహం చేస్తారా అనేలాంటి మైండ్ సెట్ వ్యూవర్స్కి కూడా ఉంటుంది. తన ఆల్రెడీ పెయిన్ అయితే చూశారు. మీకు తన లైఫ్లో ఉన్నప్పుడు పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. మీరు తనతోటి ఉన్న లైఫ్లో మీరు ఎప్పుడు హ్యాపీగా ఉన్నదైతే పెద్దగా ఏం లేదు, ఎప్పుడు కష్టాల పాలు కావడమే. అలాగా ఇప్పుడు ఆ వ్యక్తి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. అంటే తనని బంధించబడి ఉన్నారు. వాళ్ళు ఏది చెప్తే అదే చేయాలి. అంటే వాళ్ళు ఈ వర్క్కి వెళ్ళు, ఇలాగే చెయ్యి, అంటే మనం వాళ్ళు చెప్పిన వర్క్ చేయాలి. వాళ్ళ యొక్క కంట్రోల్ ఆధీనంలో ఉండాలి. అది తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే తన ఫ్యామిలీ అయినా, తన కెరీర్ అయినా, తన బాస్ అయినా, ఎవరైనా కూడా మీ వ్యక్తి అయితే ఇతరులు చెప్పిన మాటే వినాలి. తన ఆధీనంలో తన లైఫ్ లేదు. ఫ్రీడమ్ కోసమే వెళ్ళడం అయితే జరిగిందండి ఈ వ్యక్తి. అంటే ఫ్రీడమ్ వచ్చి రాని ఫ్రీడమ్ అనేది ఉంటుంది కదా, లేని ఆనందం కోసం వెతుక్కుంటూ వెళ్ళారు. అందువల్లనే ఇప్పుడు ఉన్న సంతోషం కూడా తనకైతే దూరం అయింది. అందువల్ల మీ లైఫ్లోకి రావాలి అని ఒక పిచ్చిగా వాళ్ళు ఎలాగైతే ఆలోచిస్తూ ఉంటారో అలాగైతే థింక్ చేస్తూ ఉన్నారు. చూద్దాం ఇంకా మిగతా ఎనర్జీస్. గతంలో మిమ్మల్ని బాధించింది కూడా ఇప్పుడు తనకి గుర్తుకొస్తుంది. మిమ్మల్ని డబ్బుల పరంగా బాధించారు అంటే మీకు స్టేటస్ లేదని, మీకు పిల్లలు ఉన్నారు, నా భార్యే కానీ నా భర్తే కానీ వీళ్ళను ఇలా నిందించొద్దు అని తను ఆలోచించలేదు. మీకు స్టేటస్ అని, అంటే తనకంటే మీరు లెవెల్ తక్కువ వాళ్ళని, తన హై స్టేటస్ అని, మీది లేదా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అయినా, లేదంటే ఆ మ్యారేజ్ పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్న మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అయితే పెంటికల్స్ డబ్బు పరంగా మిమ్మల్ని చాలా విధాలుగా తన యొక్క స్టేటస్ హై అని, మీరు చాలా లో అని, అందువల్లనే మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూ, ట్రిగ్గర్ చేస్తూ, నొక్కి మరీ చెప్తూ, మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ ఆ వ్యక్తి తన యొక్క పొగరు అనేది ప్రదర్శించేవాళ్ళు. దానివల్ల కూడా మీ ఇద్దరి మధ్యలో ఈగో క్లాషెస్, గొడవలు రావడం, అందువల్ల కూడా విడిపోవడం అయితే జరిగింది. అదంతా తనకి ఇప్పుడు గుర్తుకొస్తుంది. వామ్మో, సిచ్యువేషన్స్ ఏం జరుగుతాయో, అంటే తను ఒక స్టెప్ తీసుకుంటే ఏం జరుగుతాయో అనే విధంగా అయితే ఉన్నారు, భయపడుతున్నారు. అందుకే న్యూట్రల్ పొజిషన్ వచ్చేసిందండి. కానీ రీయూనియన్ కావాలని అయితే ఉంది. 100% స్పై చేస్తూ ఉన్నారు. స్పై కార్డు కూడా రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి మిమ్మల్ని స్పై చేస్తూ మీ జీవితంలోకి ఎప్పుడెప్పుడు వద్దామా అని అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయితే చేయాలని అయితే ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా తానే ఎక్కువగా నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం వల్ల మీరు సో మెనీ ప్రాబ్లమ్స్ అయితే తన వల్ల ఫేస్ చేయడం, అంటే ఫైనాన్షియల్గా ఇబ్బందులు, శారీరకంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు అయితే పడ్డారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా మిమ్మల్ని లాగా ట్రీట్ చేయలేదు. తన చుట్టూతల ఉన్న వాళ్ళకి, అంటే లైఫ్కు సంబంధం లేని వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, లేదంటే ఆస్తులు ఉన్నాయనడం, లేదంటే రిలేషన్షిప్స్ నీ వల్లే నాకు బ్లేమ్ అవుతున్నా అనడం, ఏదో ఒకటి చెప్పడం, మీరు ఎప్పుడెప్పుడు మేం బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి అనే విధంగా మీరు అనుకున్నారు. తను మాత్రం తన ఎంజాయ్ తను చూజ్ చేసుకొని ఇలా మీకు రకరకాల సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగిందండి. రీయూనియన్ కోరుకుంటున్నారు. మీ వ్యక్తి మీ లైఫ్లోకి 100% తిరిగి రావడం అనేది జరుగుతుంది. మీకు ప్రేమ అంటే మీరు ఏదైతే కోల్పోయారో అది ప్రతి ఒక్కటి కూడా తిరిగి అయితే పొందుతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. నేను రాశులు వేసేస్తున్నాను. ఫస్ట్ ఏమో మీ యొక్క పర్సన్ రాశులు అయితే వేసేస్తున్నానండి. మీ పర్సన్ పరంగా తీద్దాం ఈ రాశులు. తులారాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మేషరాశి, మిథున రాశి, కన్యారాశి, వృషభ రాశి. ఇవి మీ యొక్క పర్సన్ యొక్క రాశులండి. ఇప్పుడు నేను మీవి వేసేస్తున్నాను. మీ పరమైన రాశులు, మీ వ్యూవర్స్ యొక్క రాశులు సింహరాశి, తులారాశి, మేషరాశి, కుంభరాశి, మకర రాశి, మిథున రాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఇవి రావడం అయితే జరిగింది. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు ఫస్ట్ ఏమో మీ పర్సన్ ఇవ్వండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 28, 22, 20, 6, 12, 8, 29, 31, 4, 11, 30 అండి, 3, 26. ఇప్పుడు నేను మీ డేట్ ఆఫ్ బర్త్లు వేసేస్తాను. మీవి ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మీవని వేసేస్తాను. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఇలా వేసేయడం వల్ల మీ రాశులు మీ పర్సన్ యొక్క రాశులు పర్ఫెక్ట్గా తెలవడం అనేది జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్లైనా ఏవైనా 2 టైమ్స్ వేయడం వల్ల. 27, 7, 17, 9, 30 అండి, 8, 29, 3, 22. ఇవి వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. 14, 18, 31, 2, 24, 16. మీకు లెటర్స్ అయితే చూద్దామండి. You letter మీ యొక్క పర్సన్ అండి ఇవి. P letter, R letter, F letter, H letter, W letter, K letter, J letter, Y letter, L letter, G letter, S letter, Q letter, Z letter, X letter ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీ వేద్దామండి. వీటిని షేక్ చేసేసి వేసేస్తాను. ఇప్పుడు మీ యొక్క లెటర్స్, ఈ లెటర్ అండి మీకు ఈ వచ్చింది, డి వచ్చింది, I letter వచ్చిందండి, K letter, H letter, Y letter, V letter, N letter, G letter, X letter, Z letter, L letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. Within the next few months అని రావడం అయితే జరిగింది. కొద్ది నెలల్లో మీ పరిస్థితులు అయితే చక్కబడబోతూ ఉన్నాయండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందండి. Ask for help from others, మీరు మీ యొక్క అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితే చేయండి. మీరు పెద్దవాళ్ళ ద్వారా హెల్ప్ కూడా తీసుకోండి. కమ్యూనికేట్ క్లియర్లీ, మీరేం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వేచి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి. ఈ టైం ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము ఏ ఏ రాశుల వారికి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది చూపిస్తుంది అనేసి.
ప్రతి రాశి వారికి కూడా చూద్దాం. ఇందులోనేమో ఫస్ట్ మీ పర్సన్ రాశులు మీ రాశులు చెప్పడం అయితే జరిగింది. వాళ్ళకి ఎక్కువగా రెజినేట్ అవుతాయండి డేట్ ఆఫ్ బర్త్లు అవి. ఇందులోనేమో మనకు ఎంత పీరియడ్ లోపు వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయో యూనివర్స్ని అయితే అడుగుదాం. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మేషరాశి వారికి ఆఫ్టర్ 2 వీక్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే వృషభ రాశి వాళ్ళకి, తారస్ వాళ్ళకి 28 డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మిథున రాశి జెమినై వాళ్ళకి అప్ టు నెక్స్ట్ ఆగస్ట్ అని రావడం అయితే జరిగింది. కర్కాటక క్యాన్సర్ రాశి వాళ్ళకి విత్ ఇన్ 1 వీక్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే సింహరాశి లియో వాళ్ళకి అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టాయి. అలాగే కన్యా వర్గో రాశి వాళ్ళకి విత్ ఇన్ 8 మంత్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి వాళ్ళకి, లిబ్రా వాళ్ళకి in 72 hours things will be in your favour. మీకు 72 గంటల్లో మీ సైడ్ ఫేవరబుల్గా థింగ్స్ అనేటివి మారబోతూ ఉన్నాయని రావడం అయితే జరిగింది. వృశ్చిక రాశి వాళ్ళకి హార్డ్లెస్ ఇన్ your work అని రావడం అయితే జరిగిందండి. అలాగే ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్ వాళ్ళకి మీకు on day 2 3 12 21 30 of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి వాళ్ళకి, క్యాప్రికన్ వాళ్ళకి అప్ టు 9 వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి వాళ్ళకి మీకేమో ఇన్ 24 డేస్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే మీనరాశి వాళ్ళకి, స్పైసీస్ వాళ్ళకి ఇన్ డిసెంబర్ మంత్ అని రావడం అయితే జరిగింది. మీకు ఈ పాయింట్స్ 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే let go చేసేయండి, వదిలేయండి. మీకు అది ఇవి ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Me support వల్ల ఇంకొకరికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.